కడుపు కోతతో పుట్టెడు దుఃఖంలో ఉన్న వారిని ఎవరు ఓదార్చినా వారిని హత్తుకుని వారి బాధ పోయేలా ఏడ్చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆ బాధ కాస్త తగ్గినట్లు అనిపించినా ఇంకొన్ని సందర్భాలలో వారిని మరింత కుంగదీస్తూ ఉంటుంది. తాజాగా కుమారుడు మరణించడంతో పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లి దగ్గరకు ఓ వానరం వచ్చింది. ఆ తల్లిని ఓదార్చింది. తన కుమారుడే వానరం రూపంలో తన దగ్గరకు తిరిగి వచ్చాడని ఆ తల్లి కన్నీటి పర్యంతమైన ఘటన తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడిలో చోటు చేసుకుంది. తాడిపూడి గ్రామానికి చెందిన యువకులు ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజు గోదావరి నదిలోకి స్నానానికి వెళ్లారు. అయితే ప్రమాదవశాత్తు అనిశెట్టి పవన్, తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, పడాల సాయి, గర్రే ఆకాష్ అనే ఐదుగురు యువకులు గోదావరిలో మునిగి మృతి చెందారు. ఈ నేపథ్యంలో శనివారం దశదిన కర్మ కార్యక్రమాలను నిర్వహించారు. పవన్ అనే యువకుడి ఇంటి దగ్గరకు ఒక వానరం వచ్చింది. దుఃఖంలో ఉన్న పవన్ తల్లి రామలక్ష్మి వద్ద కూర్చుని వెళ్ళింది. మరణించిన వారు ఏదో ఒక రూపంలో తిరిగి అయిన వారి దగ్గరకు వస్తారు అనే మాట నిజమని ఈ దృశ్యం చూసిన స్థానికులు భావిస్తున్నారు. మొత్తంగా దుఃఖంలో ఉన్న ఓ కన్న తల్లి వద్దకు వచ్చి కాసేపు ఉండి కౌగలించుకుని ఆ తరువాత ఆరు బయట చాలాసేపు ఉండి వానరం వెళ్ళిపోయింది.